Welcome to local view. ఈరోజు టాపిక్ వచ్చేసరికి ప్రపంచంలోని అన్ని నదుల కంటే గంగా నదిలోని నీరు ఇరవై ఐదు శాతం చాలా నీట్గా ఉంటుందని మీరు ఎవరికైనా తెలుసా? అయితే ఈ స్టోరీ వినండి. చాలా సంవత్సరాలుగా ప్లాస్టిక్ బాటిల్లో నీటిని నిల్వ చేసిన తర్వాత యూఎస్ఏకి చెందిన సైంటిస్టులు దాన్ని అయితే టెస్ట్ చేయడం అయితే జరిగింది. టెస్ట్ చేసిన శాస్త్రవేత్తలు అయితే షాక్ గురవడం అయితే జరిగింది. గంగా నదిలోని వాటర్ చాలా సంవత్సరాలు స్టోర్ చేసిన తర్వాత కూడా ఆ వాటరు క్లీన్ అండ్ నీట్గా ఉందని, ప్రపంచంలో ఉన్న నదుల్లో అన్నిటికంటే గంగా నదిలో నీరు ఇరవై ఐదు శాతం ఆక్సిజన్ అనేది ఎక్కువగా ఉంటుందని, గంగా నది యొక్క వాటరు హిమాలయాస్ నుండి రావడం వల్ల ఆ వాటర్లో మినరల్స్ అండ్ మెడిసిన్స్ అనేది చాలా ఎక్కువగా ఉందని ఆ యూఎస్ఏకి చెందిన శాస్త్రవేత్తలు అయితే చెప్పడం అయితే జరిగింది. మరి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మీరైతే మన లోకల్ వ్యూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మమ్మల్ని కొంచెం సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాం. Thank you friends. జై హింద్.